ఒకటి నేను పెట్టినటువంటి అంశం ఏంటంటే, కేటీఆర్ సీఎం పదవి కన్నా సీఎం కన్నా కేసీఆర్ అన్నటువంటి మూడు అక్షరాలే చాలా పవర్ఫుల్ అనడం, అది అహంకారానికి దారి తీసిందని, మనుషులంతా ఈ భూమి మీద సమానమే అని, రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్యవస్థలో సీఎం పదవి అనేది అత్యంత గొప్పదని, రాష్ట్రానికి అంత గొప్ప పదవని, ఆ పదవి రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజలకు ఒక ప్రతీక అని చెప్పి ఆ పదవికి చాలా గౌరవప్రదమైనటువంటి పదవి. కానీ ఒక పదవి లేని కేసీఆర్ కన్నా కేసీఆర్ సీఎం పదవి కన్నా కేసీఆర్ పదవి లేని కేసీఆర్ మోసం చేసి ఇవాళ అడ్డగోలిగా భూములన్నీ ఉద్యోగులను ఇబ్బంది పెట్టి అనేక నిరుద్యోగులను కూడా ఇబ్బంది పెట్టినటువంటి కేసీఆర్ మిన్న అనడము కేటీఆర్ యొక్క మూర్ఖత్వం. ఇది ఒక వ్యక్తి పూజ అనేది సమాజంలో మంచిది కాదు. ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఎన్నుకుంటే ఒక నాయకుడు అవుతాడు, ఆ నాయకుడు ప్రజలు దించేస్తే వాడు జీరో అవుతాడు. ఈ రెండిట్ల తేడాన్ని గమనించకపోతే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించకపోతే, సీఎం పదవిని అవమానపరిచి మీ నాన్న పేరును గొప్పగా అనుకుంటే అది నీ యొక్క బంధు ప్రీతో, కుటుంబ ప్రీతో, లేకుంటే ఆ ప్రీతి అయితే తప్ప ఇంకోటి కాదు. అంతగానము ప్రజల మీద వచ్చినప్పుడు, ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజల్లో మీరొక్కరిగా మెలగాలి తప్ప ప్రజల్లో మేము స్పెషల్, ప్రజల్లో మేము తోపులం, మేము దోపులం, మీరు ఏం చేయలేదు, మీరు ఏం చేయలేదు, దొరికిందల్లా దోసుకున్నారు తప్ప ఏదో అట్లా పడేస్తే జరిగింది పాలన అంతే తప్ప చిత్తశుద్ధి లేదు, మీకు బుద్ధి లేదు, అసలు పాలన కరెక్ట్ చేయలేదు. ఇలాంటి నీతి మల్లె పాలన చేసినటువంటి మీరు అంత గొప్పగా మీరు అనుకోవడం అంత కరెక్ట్ కాదు. రేపు ఒక రెండు సంవత్సరాల తర్వాత మీ పాలనకు వీళ్ళ పాలనకు ఆకాశానికి భూమికున్న తేడా చూసి ప్రజలే శభాష్ కాంగ్రెస్ అని అనుకునేటువంటి రోజులు వస్తాయి. మీరు అంతా ఆగమైపోవాల్సిందే. మీరు చేసిన తప్పుడు పాలన, ఆ పాలన మళ్ళీ మీరు ఏందో వస్తారు, మా ఒక శాతమే ఉంది, రెండు శాతం ఉంది పోల్చుకోవద్దు. మిమ్మల్ని ఎక్కడి నుంచో కిందికి దొబ్బిర్రు, కాంగ్రెస్ని కింది నుంచి పైకి తీసుకొచ్చారు. చాలా పెద్ద వ్యత్యాసం, పెద్ద తేడా వచ్చింది. ఆరు ఎమ్మెల్యేలు అంటే పంతొమ్మిది ఎమ్మెల్యేలు గెలిస్తే పన్నెండు మంది కలుపుకున్నాడు ఆయన. మిగిలిన ఐదారు మంది ఎమ్మెల్యేలలో ఎంఐఎం కన్నా చిన్నగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అలాంటిది ఇలా అధికారంలోకి వచ్చింది. వంద ఎమ్మెల్యేలు కలిగినటువంటి మీరు ఇక తుసుగాలి అనిపించారు. ఇంకా మీకు కొవ్వు తగ్గలే, ఇంకా మీరు పొగరు తగ్గకుండా మీరు మాట్లాడితే మీకు కష్టం. పర్సెంటేజ్ల విషయం కాంగ్రెస్ చాలా పుంజుకుంది, మీరు చాలా పడిపోయారు. పర్సెంటేజ్ చూసినా ఎమ్మెల్యే సీట్ల లెక్కన చూసినా కాంగ్రెస్ పెరిగిన తీరు, మీరు పడిపోయిన తీరు కళ్ళకు కట్టినట్టు కనబడదు. కాబట్టి కళ్ళు మూసుకొని చల్లగా ఉంటే మంచిది, అంత ఎక్కువ మాట్లాడకపోతే మంచిది. ఏదేమైనా ప్రభుత్వానికి సహకరించి ఆ పనికి మళ్ళీ ఇద్దరు ముగ్గురు టీవీ ఛానళ్ళు కాదు ఏందేందో టైటిల్ పెడతారు, ఒల్రి ఒల్రి ఎగిరి ఎగిరి మీరు ఆడ వండుకోవాల్సిందే, అంత సీనే లేదు. హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రం సక్సెస్లో వెళ్తుంది, ముందుకు పోతుందని తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మీరందరూ ఏవీఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. నూటికి నూరు శాతం ఏవీఎం ఛానల్ వాస్తవాలను చెప్తుంది.
ఖచ్చితంగా ఈ ప్రజల యొక్క సమస్యలను ప్రశ్నిస్తుంది, ప్రజల సమస్యలను ముందుకు తీసుకుపోతుంది. ఇంతకు మొదలు ప్రభుత్వం చేసిన తప్పులను కూడా ఖచ్చితంగా ప్రశ్నించినటువంటి ఏం ఛానల్ నూటికి నూరు శాతం ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజల కోసం ప్రభుత్వానికి సజెషన్స్ ఇస్తూ ప్రజలుగా ప్రజ ప్రభుత్వం చేసిన మంచి పనులను పొగుడుతూ ముందుకు పోవడానికి ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంది. మీరు అందరూ కూడా ఏవిఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.